Hello all, welcome to my channel Pushpavalli vlogs. మరొక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో నేను ఈరోజు three type of egg omelettes ఎలా చేసుకోవాలి, అది కూడా టూ మినిట్స్లో అనేది అయితే చేసి చూపించబోతున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా కడాయి అయితే పెట్టుకుందాము. దానిపైన కొంచెం one tablespoon of oil అయితే యాడ్ చేస్తున్నాను. సో మనము ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేస్తే బాగా అంటుకుంటుంది అనమాట ఎగ్ అనేది. సో దీనికి మనం ఎగ్ అయితే కలపనవసరం లేదు, డైరెక్ట్గా ఎగ్ కొట్టేసి వేసేయడమే. సో ఎలాంటి గ్లాసెస్ కానీ కప్స్ కానీ స్పూన్స్ కానీ అవసరం లేకుండా డైరెక్ట్ వేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో డైరెక్ట్ అలా వేసేసి నేను ఇంకా కారం అండ్ సాల్ట్ అయితే అలా స్ప్రింకిల్ చేస్తున్నాను. స్పూన్తో వేయొద్దండి కారం, ఎందుకంటే ఎక్కువ పడుతుంది కదా, సో ఎక్కువ కారం అయిపోతుంది. సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి హాఫ్ బాయిల్ కావాలి అంటే ఇలా వన్ సైడ్ అయితే కాల్చుకొని ఇంకా తినేసేయచ్చు డైరెక్ట్గా. ఇంట్లో పిల్లలు అలా తినలేరు కాబట్టి మనము టూ సైడ్స్ అయితే బాగా వేయించుకోవాలి. వన్ సైడ్ అయితే కాలిపోయింది కదా, ఇంకా సెకండ్ వైపు అయితే కాలుస్తున్నాను. సో ఇంకా కొంచెం సోనా అయితే కాల్ కాలాలి, ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది. సో ఇది చేసేటప్పుడు కొంచెం సోనా లేటుగా కాలుతుంది, ఎందుకంటే కొంచెం అక్కడ మందంగా ఉంటుంది కదా, అందుకే. సో ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చాలా టేస్ట్ అయితే వస్తుంది ఇలా చేసుకుంటే. సో సింపుల్గా కూడా అయిపోతుంది కదా, టైం అయితే ఎక్కువ తీసుకోదు దీనికి. నెక్స్ట్ సెకండ్ అయితే చేస్తున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ అలాగే ఎల్ల ఎగ్ అయితే కొట్టేసుకొని ఇప్పుడు నేను దీనిపైన పెప్పర్ అయితే యాడ్ చేస్తున్నాను. లైట్గా పెప్పర్ అండ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సో ఇది కూడా వన్ టైప్ ఆఫ్ టేస్ట్ అయితే ఇస్తుంది. డైట్ చేసే వాళ్ళు ఉంటే ఇలా చేసుకొని తినొచ్చు, ఎందుకంటే డైట్ చేసేటప్పుడు మనము కారం అవి తక్కువ తీసుకోవాలి అంటారు కదా. సో ఇలా పెప్పర్ వేసుకొని డైరెక్ట్గా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకో వైపు కూడా కాలుస్తున్నాను. ఇది మనకి అన్నం పప్పు అండ్ ఇది కాంబినేషన్ అయితే ఇంకా అదిరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే నార్మల్ ఆమ్లెట్ వేసుకునే దానికంటే ఇలా టూ మినిట్స్లో అయిపోయే ఆమ్లెట్ అయితే ఇంకా టేస్ట్ అయితే అనిపిస్తుంది కాంబినేషన్.
సో మనకి కడాయిలు అలా లేకుంటే పప్పు పోపేసుకుంటాం కదండి, చిన్నగా ఉంటాయి. దాంట్లో కూడా ఇలా ఎగ్ అయితే పలగొట్టి వేసుకోవచ్చు. చాలా షేప్ రౌండ్‌గా కూడా వస్తుంది, బాగా కనిపిస్తుంది అది కూడా. ఇంకా నెక్స్ట్ ఇది కూడా అయిపోయింది అవ్వడము. చూసారా, కొంచెము బాగా రెడ్డిష్ కలర్లో అయితే వచ్చింది కదా, క్రిస్పీగా కూడా ఉంటుంది ఇది. ఇంకా నేను ఇప్పుడు త్రీ టూ ఎగ్స్ కలిపి ఒకటేసారి వేసేస్తున్నాను అనమాట. సో మనకి హాఫ్ బాయిల్ వేసేటప్పుడు ఎప్పుడైనా ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు ఎగ్స్ అనేవి ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి. ఎందుకంటే ఇక్కడ చూసారా, ఒకటైతే ఇలా ఏమంటారు సైడ్కి వెళ్ళిపోయింది మొత్తము. అలా కాకుండా ఒక షేప్ అంటూ రావాలి అంటే సోనా ఒకవైపే ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్న తర్వాత మీరు ఇలా హాఫ్ బాయిల్ అయితే వేసుకోండి. నేనైతే హాఫ్ దానికి కారం వేస్తున్నాను, ఇంకో వైపు ఏమో పెప్పర్ వేస్తున్నాను. ఇంకా దానిపైన సాల్ట్ అయితే స్ప్రింకిల్ చేసుకుంటాను. ఇదో ఇది వన్ టైప్ ఆఫ్ రెసిపీ అనమాట. సో మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏదైనా తొందరగా తినాలి, టైం లేదు అనుకుంటే ఇలా అయితే చేసుకొని తినొచ్చు. రెండు కలిపి ఒకటేసారి వేసుకోవచ్చు. సో ఇది మనం టూ ఎగ్స్ వేసినప్పుడు తిప్పుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట, లేకపోతే కట్ అయిపోతుంది. సో ఉడుకుతుంది బాగా. ఫస్ట్ అయితే నేను ఎడ్జెస్ చూసుకుంటున్నాను. ఇలా కింద కాలిందా లేదా అని చూసుకున్న తర్వాతనే కేర్ఫుల్గా అయితే తిప్పండి దీన్ని. ఎందుకంటే టూ ఎగ్స్ వేసాం కదా, కొంచెం మందం అవుతుంది ఆమ్లెట్ అనేది. సో అందుకు అది చాలా పతలాగా ఉంటుంది కాబట్టి కట్ అయిపోతుంది వెంటనే తిప్పేస్తే. సో నేను ఇప్పుడు తిప్పేసుకున్నాను దీన్ని. ఇంకా ఇది బాగా కాలుతుంది సెకండ్ ఇంకో వైపు కూడా కాలాకైతే ఇంకా మనం సో సో చూసారు కదా, బాగా కాలిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. సింపుల్ వేలో ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూసారు కదండి. సో ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.